హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా గార్డెన్లో కొన్ని నార్లు అయితే నాటు వేసుకుంటున్నాను. కొన్ని నార్లు, కొన్ని రకాల విత్తనాలు అయితే పెట్టుకుంటున్నాను అండి ఎండాకాలం పంట కోసం. ఇంకా ఏమేమి పెట్టుకుంటున్నానో చూసేయండి. ఇవైతే వంకాయ నారండి, ఇదైతే టమాటో నారు. ఇవైతే చూస్తున్నారా ఏమేమి ఉన్నాయో. ఇవైతే గోచిక్కుడు విత్తనాలు అండి. ఇవేమో బెండ, ఇదైతే సోరకాయ, ఇదైతే కూరల చింతకాయ, ఇవేమో కాకరకాయలు అండి. ఇంకా బీరకాయలు అయితే పెట్టేశాను. ఆకుకూర విత్తనాలు కూడా పెట్టుకోవచ్చండి ఈ ఎండాకాలం పంట కోసం అయితే మంచిగా వస్తాయి ఆకుకూరలు కూడా. కొన్ని పాలకూర విత్తనాలు అయితే వేసుకున్నాను, ఇప్పుడైతే ప్రస్తుతానికి వేసుకోవట్లేదు. ఇంకా బీరకాయ విత్తనాలు కూడా నాటు వేసుకున్నానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు ఇంట్లో ఉన్న విత్తనాలు ఇవ్వండి, ఇంకా ఇవైతే నాటు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే వాటర్ బాటిల్ ఉంది. ఇవి రెండు వాటర్ బాటిల్స్ అండి. ఇందులో రెండిట్లలో అయితే కంపోస్ట్ అయితే రెడీ చేసుకున్నా. ఇంకా కంపోస్ట్ రెడీ అయిపోయిన తర్వాత పైనుంచి అయితే మట్టి అయితే కప్పేసిన. ఇందులో కూడా కూరల చింతకాయ విత్తనాలు పెట్టామండి. ఇందులో కూడా కొన్ని అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా విత్తనాలు వేసేసి మట్టి కప్పేస్తే సరిపోతుంది.
మట్టి అయితే తడిగానే ఉంది, వాటర్ ఏమి ఇవ్వట్లేదు.
ఒక 5 డేస్ కల్లా మంచిగా మొలకలు అయితే వస్తాయి. ఇదిగోండి, ఇక్కడైతే చూస్తున్నారా, ఇవైతే థర్మోకోల్ బాక్సులు అండి. ఇవన్నీ అయితే ఖాళీ ఉన్నాయి. ఇందులో అయితే గోచిక్కుడు విత్తనాలు వేస్తున్నాను. చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకొని ఒక్కొక్క దాంట్లో రెండు రెండు విత్తనాలు అయితే ఇలా వేస్తున్నానండి. ఇంతకుముందు అయితే 2 సార్లు గోచిక్కుడు పంట అయితే ఫెయిల్ అయ్యాను. ఫస్ట్ టైం వేసినప్పుడు సక్సెస్ అయ్యాను, కానీ మళ్ళీ రెండోసారి మూడోసారి వేసినప్పుడు అయితే ఫెయిల్ అయ్యానండి. మరి మళ్ళోసారి ఇప్పుడైతే వేస్తున్నా, మరి ఎలా వస్తుందో పంట అయితే. అన్నింట్లో ఇదే విధంగా అయితే వేసేస్తున్నానండి గోచిక్కుడు విత్తనాలు. ఇదిగోండి, ఇక్కడైతే చూస్తున్నారా, ఇదైతే థర్మోకోల్ బాక్స్ అండి. ఈ థర్మోకోల్ బాక్స్లో అయితే సోర విత్తనాలు 2 ఉంటే పెట్టుకుంటున్నానండి.
నేనైతే ఇక్కడ చూసుకోలేదండి. సోర విత్తనాలు పెట్టేటప్పుడు కాకరకాయ ఆల్రెడీ మొలక వచ్చింది విత్తనం పడి, ఇంకా అదైతే కప్పేస్తున్నా.
ఇందులో ఒక సొరకాయ చెట్టు కూడా ఉంది. ఇది ఎప్పుడో పెట్టాను, ఇది పెరగట్లేదు, అందుకనే మళ్ళీ 2 విత్తనాలు అయితే పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా, ఇదైతే 100 రూపీస్ బ్లాక్ టబ్ అండి, పెద్దగా ఉంటుంది. ఇందులో అయితే ఉల్లిపాయలు అయితే నాటు వేసుకున్నాను. ఇంకా ఇందులోనే కాకర విత్తనాలు అయితే కొన్ని అయితే ఉన్నాయండి, పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి కాకర విత్తనాలు, ఇవి మన గార్డెన్లో వేయండి. గార్డెన్లో సేవ్ చేసుకున్న కాకర విత్తనాలే. కొన్ని ఎక్కువ పెట్టేస్తున్నానండి, ఒకటి వచ్చినా ఒకటి రాకున్నా ఒకటైతే వస్తుంది కదా. మనం ఏదన్నా విత్తనాలు ఇలా పెట్టేసుకునేటప్పుడు అయితే కొన్ని ఎక్కువ పెట్టేసుకోవాలండి, ఎందుకంటే ఒకటి కాసినా ఒకటి కాయకున్నా ఒకటైతే కాస్తుంది మనకు. ఇదిగోండి మొత్తం కాకర విత్తనాలు అయితే పెట్టేసిన. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా, ఇవి పాత టమాటా చెట్లు కదండి. ఈ గ్రో బ్యాగ్స్లలో అయితే బెండ విత్తనాలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా టమాటా చెట్లు అయితే అట్లనే ఉన్నాయి, కానీ ఇంకా నేనైతే బెండ విత్తనాలు అయితే పెట్టేస్తున్నా. ఇంక ఇవి పెరిగే వరకు అవి ఎండిపోతాయేమో అని చెప్పేసి ప్రయత్నం అయితే చేస్తున్నానండి. చూద్దాం. ఒక్కొక్క బ్యాగులో 4 4 విత్తనాలు అయితే పెట్టేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఈ డబ్బాలు అయితే ఉన్నాయి కదండి, ఇందులో ఒక్కొక్క పచ్చిమిర్చి మొక్క ఉంది కదా, ఇందులో అయితే టమాటా మొక్కలు అయితే పెట్టేస్తున్నా. కొన్ని అయితే ఖాళీ ఉన్నాయి, ఒక 2-3 డబ్బాలు, మరీ ఎక్కువైతే లేదండి. టమాటా నారు కొన్ని ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి పెట్టేస్తున్నా. కొన్ని ఖాళీ ఉన్న దాంట్లో పెట్టేస్తున్నా, కొన్ని అయితే ఇలా పచ్చిమిర్చి మొక్కలు ఒకటొకటి ఉన్నాయి కదండి, ఇందులో అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ ఒక 2 వంకాయ చెట్లు అయితే ఉన్నాయి, ఇదిగోండి పెద్దగా. మనకి ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చేది అయితే ఇదే చెట్లు అండి. ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, ఈ 2 చెట్లు.
ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా, ఇక్కడ ఈ డబ్బాలు అయితే ఖాళీ ఉన్నాయండి. ఇందులో అయితే వంకాయ చెట్లు ఉండే, ఇంకా అవైతే ఎండిపోయినాక తీసేసి ఇప్పుడైతే టమాటా నార అయితే వేసేస్తున్నా. టమాటాలు అయితే చాలానే ఉన్నాయి గార్డెన్లో, కానీ అనుకోకుండా నర్సరీకి అయితే వెళ్ళామండి. అక్కడైతే కొన్ని టమాటో నారు, కొంచెం వంకాయ నారు అయితే తీసుకొచ్చాను. ఇక్కడైతే టమాటో నారు అయితే పెట్టేస్తున్నా. ఈ డబ్బాలో అయితే 4 4, ఒక్కొక్క డబ్బాకి 4 4 చెట్లు అయితే పెడుతున్నా టమాటో చెట్లు.
ఇదిగోండి, ఈ డబ్బాలో అయితే 4 మొక్కలు అయితే పెట్టేసిన. ఒక్కొక్క దాంట్లో 4 మొక్కలు అయితే ఇలా పెట్టేస్తున్నానండి. ఎక్కువ ప్లేస్ అయితే లేదు, ఉన్న దాంట్లో అయితే పెట్టేస్తున్నా. ఇదిగోండి, అక్కడైతే కొంచెం ప్లేస్ అయితే ఖాళీ ఉంది. ఇక్కడైతే చూస్తున్నారా, అక్కడొకటి అక్కడొకటి వంకాయ చెట్లు అయితే పెట్టేస్తున్నా.
గార్డెన్లో వంకాయ చెట్లు అయితే చాలా వరకు అయితే ఎండిపోయినాయండి. ఇంకా ఎండిపోయినాయన్నీ తీసేసి ఇప్పుడు కొత్త అయితే పెట్టేస్తున్నా. ఒక 5-6 చెట్లు ఉంటే సరిపోతుందండి. నాకైతే వంకాయ చెట్లు చాలానే వస్తాయి. వంకాయలు ఎప్పటికప్పుడు హార్వెస్ట్లో అయితే చూస్తూనే ఉంటారు కదా. ఇక్కడైతే మరీ ఎక్కువైతే లేవండి. ఒక 5-6 మొక్కలు అయితే తెచ్చుకున్నాను నర్సరీ నుంచి వంకాయ చెట్లు. ఇలా అయితే నాటు వేస్తున్నానండి. ఏవైతే టబ్బులలో కాదు, నేలపైన అయితే నాటు వేస్తున్నాను డైరెక్ట్గా. నాకు ప్రస్తుతానికి గార్డెన్లో ఇప్పుడు వంకాయలు కాసే చెట్లు అయితే ఒక 2 నుంచి 3 వంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా వాటికే వచ్చిన వంకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నా. ఇదిగోండి, మొత్తానికైతే నాటు వేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా విత్తనాలన్నీ పెట్టుకున్నాను. ఇంకా తెచ్చుకున్న నార్లు కూడా నాటైతే వేసుకున్నానండి. ఇప్పుడు పెట్టుకున్న విత్తనాలు కాకుండా ఇంకా ముందు కొన్ని పెట్టాను, ఇంకా కొన్ని పెట్టుకోవాల్సినవి ఉన్నాయి. కొన్ని నార్లు కూడా నాటుకున్నాను కదండి. ఈ రోజుకైతే గార్డెన్లో చేసుకున్న పని అయితే ఇదండి. వీడియోలో అనిపించిందో కామెంట్ చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. హ్యాపీగా.